హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము కాలీఫ్లవర్ 65 ఫంక్షన్ స్టైల్లో చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు: క్యాలీఫ్లవర్ను ముందే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. సాల్ట్, బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, కారము, పసుపు, మైదాపిండి, శనగపిండి, గరం మసాలా. నేను ముందే వాటర్ను స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసి పెట్టాను. ఈ వాటరు బాగా మసిలేటప్పుడు క్యాలీఫ్లవర్ను ఇందులో వేసేయాలి. ఈ విధంగా వేయడం వల్ల ఏమన్నా క్రీములు ఉంటే అవి చనిపోతాయి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మూత పెట్టి 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని, ఎక్కువ ఉడకనివ్వకూడదు. ఈ వాటర్ అంతా చిల్లుల గిన్నె లాంటిది తీసుకొని అందులో వేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా ఇలా మొత్తం ఇందులో వేసేయాలి. ఇది వేడిగా ఉంటే ఇంకా కొంచెం మెత్తగా ఉడుకుతుంది. అందుకని దీంట్లో చల్ల వాటరు తీసుకోవాలి. ఇలా ఈ చల్ల నీళ్ళతో కడగడం వల్ల క్యాలీఫ్లవర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. వేరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1 స్పూన్ బియ్యం పిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ శనగపిండి, 2 స్పూన్స్ మైదా పిండి, 1 స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ oil కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల క్యాలీఫ్లవర్కి మసాలా అనేది మంచిగా పడుతుంది. ఈ మసాలా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత క్యాలీఫ్లవర్ను ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపి మసాలా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మసాలా అనేది క్యాలీఫ్లవర్ ముక్కలకి మంచిగా పడుతుంది. వాటర్ ఇందులోదే సరిపోతుంది. మీకేమన్నా తక్కువ అనిపిస్తే 1 స్పూన్ వాటర్ వేసుకోండి. నేను ఇందులో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫంక్షన్ స్టైల్ అని చెప్పాను కదా, అందుకని నేను ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. మీ ఇష్టమైతే ఈ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇలా కలిపిన క్యాలీఫ్లవర్ను పక్కకు పెట్టి ఒక కడాయి పెట్టి, కడాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ హైలో పెట్టకూడదండి. ఆయిల్ వేడయ్యేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో స్పూన్తో చేయడానికి రాని వాళ్ళు స్పూన్తో కూడా వేయవచ్చండి. నేనైతే చేయితో వేస్తాను. నేను ఈ విధంగా వేయడము రాని వాళ్ళు స్పూన్తో వేస్తారని స్పూన్ చూపెట్టాను నేను. పచ్చి మీద వీటిని కదిలించకూడదు. కదిలిస్తే ఈ పకోడీ అనేది సరిగ్గా రాదు. ఈ విధంగా కొద్దిసేపు అయిన తర్వాత పకోడీని ఇలా కదిలించాలి. ఇలా అటు ఇటు అనడం వల్ల పకోడీ అనేది ఈక్వల్గా ఫ్రై అవుతుంది. పకోడీ ఫ్రై అయింది. దీన్ని మనము వేరొక బౌల్లోకి తీసుకుందాము. క్రిస్పీగా ఉండాలండి, మెత్తగా తీయకూడదు. ఈ పకోడీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా బాగుంటుంది. అదే పిండి కలిపిన బౌల్లో మనము కరివేపాకును, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఈ విధంగా మొత్తము కలిపి ఆయిల్లో వేసేస్తే ఇవి కూడా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి. అక్కడక్కడ కరివేపాకు ఫ్లేవర్ అనేది తగులుతుంది. పచ్చిమిర్చి కూడా కొంచెము స్పైసీగా ఉంటుందండి. అందుకని ఈ విధంగా ఫ్రై చేసి వీటిని పకోడీలో వేసుకోవాలి. అంతేనండి, ఈ cauliflower pakodi ready. Cauliflower 65 మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన కాలీఫ్లవర్ 65 మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, comment, share and subscribe. Thank you.